వన్ ఇంట్రెస్టింగ్ కపుల్, వీళ్ళు ఎలా డోనర్ ఎగ్స్తో కూడా ఫెయిల్ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చి ఓన్ ఎగ్స్ తోటి ప్రెగ్నెన్సీస్ వచ్చినాయో కూడా మీకు చూపిస్తాను.
లేదంటే మేము డోనర్కి కూడా వెళ్ళాలనుకున్నాం, ఎందుకంటే ఒకసారి ఫెయిల్యూర్ అయింది, తర్వాత అలా అవ్వకూడదు అనేసి మేము అడిగాము.
మాకు సక్సెస్.
తర్వాత మీరు ఓకే అన్న తర్వాతే హ్యాపీ అయింది.
నెల నెల పీరియడ్స్ వస్తున్నాయి అంటే గర్భసంచి సరిగ్గా పనిచేస్తుంది, అండాశయం నుంచి గుడ్డు విడుదలైతేనే పీరియడ్స్ కరెక్ట్గా వస్తాయి. సో ఆ మాత్రం మనకి రీప్రొడక్టివ్ ఫంక్షన్ మంచిగా ఉన్నప్పుడు మనకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు చక్కగా ఉంటాయి అన్నమాట. కంగ్రాచులేషన్స్ మరి,
Thank you madam.
మీకు చాలా రుణపడి ఉన్నాం మేడం మేమైతే.
హ్యాపీ.
అసలు మాకు ఇంకో లైఫ్ ఇచ్చారు నిజంగా చెప్పాలంటే.
ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఒక 4-5 ఇయర్స్ అయిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఇంకా మనకి అవకాశాలే లేవేమో అని భయపడుతూ ఉంటారు కొంతమంది. కొన్నిసార్లు ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉన్నప్పుడు డోనర్ ఎగ్కి వెళ్ళిపోదాము, రెడీమేడ్గా ఎగ్స్ వచ్చేస్తే మనకి ఎంబ్రియోస్ వస్తే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అట్లానే స్పర్మ్ ఫ్యాక్టర్ తక్కువగా ఉండి DNA damage ఎక్కువగా ఉన్నా పదే పదే ప్రెగ్నెన్సీస్ ఫెయిల్ అవుతున్నప్పుడు కూడా చాలాసార్లు ఆ నమ్మకాన్ని కోల్పోయి కొన్నిసార్లు ప్రెగ్నెన్సీస్లో డోనర్కి వెళ్ళిపోదాం, డోనర్ స్పర్మ్కి వెళ్ళిపోదామని అనుకుంటూ ఉంటారు. సో మేజర్గా మిస్టేక్ చేసేది ఎక్కడంటే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మనకు అందరికీ ఒకే రకమైన ట్రీట్మెంట్స్ ఉంటాయి. సరే మనం ఒక ఐవీఎఫ్కి వెళ్ళాము, ఫెయిల్ అయింది, అవ్వట్లేదు, నా ఎగ్స్ బాగాలేదు, నా స్పర్మ్ బాగాలేదు, నాకు ఎంబ్రియోస్ రావట్లేదు, సో నేను వేరే వాళ్ళ ఎగ్స్ తీసేసుకుని ప్రెగ్నెన్సీస్ తెచ్చేసుకుందాం అనే మిస్టేక్ చేస్తూ ఉంటారు. నేను Dr Sujatha Vellanki, fertility specialist. ఈరోజు మీకు ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో ఎట్లా మీ యొక్క ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో సక్సెస్ వైపు నడవచ్చు మీ ఓన్ ఎగ్స్ మీ ఓన్ స్పర్మ్స్ తోటి అనేది చూద్దాం. లాస్ట్లో వన్ ఇంట్రెస్టింగ్ కపుల్, వీళ్ళు ఎలా డోనర్ ఎగ్స్తో కూడా ఫెయిల్ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చి ఓన్ ఎగ్స్ తోటి ప్రెగ్నెన్సీస్ వచ్చినాయో కూడా మీకు చూపిస్తాను. సో అయితే ఇక్కడ మనకు చూసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడూ కూడా నంబర్స్, ఎగ్స్ నంబర్ తక్కువగా ఉంది, ఏఎంహెచ్ తక్కువగా ఉంది అనే నంబర్స్ ఎమ్మటి పడిపోయి మనకు అవ్వదేమో అనే ఊహ మాత్రం పెట్టుకోమాకండి. చాలా మందికి చాలా తక్కువ ఏఎంహెచ్, 0.15 ఏఎంహెచ్ ఉన్న వాళ్ళకి 7-8 ఎగ్స్ వచ్చిన వాళ్ళని నేను చూశాను. అట్లనే ఒక్కొక్క సైకిల్లో ఒక్కొక్క ఎగ్గే రిలీజ్ అయిన వాళ్ళు, ఆ ఒక్క ఎగ్ నుంచి ఒక ఎంబ్రియో వచ్చి ప్రెగ్నెన్సీస్ వచ్చే వాళ్ళు కూడా చూస్తుంటాం. సో అందరికీ ఒకే రకమైన యూనిఫామ్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వటానికి ఉండదు. All of us are unique. మనందరి బాడీస్ ఒక్కొక్కలాగా ఒక్కొక్క సమయానికి రెస్పాండ్ అవుతూ ఉంటాయి కాబట్టి మన కస్టమైజ్డ్గా మీ సిచ్యువేషన్కి అనుకూలంగా ట్రీట్మెంట్ని కనుక మనం డిజైన్ చేసుకోగలిగితే సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే మేజర్ మిస్టేక్ అందరూ చేసేది చాలా వరకు, ఒక ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వెళ్ళాము, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము అంటే ఆ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఓకే, మనం ఐవీఎఫ్ స్టార్ట్ చేసాం, మనకు మందులు ఇస్తున్నారు, ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, ఎగ్స్ ఎందుకు రావట్లేదు, మనం మందులు వేసుకుంటున్నాం టైంకి, ఇంజెక్షన్స్ కరెక్ట్గా వేసుకుంటున్నాం, నాకు ఎందుకు ఎగ్స్ రావట్లేదు, నాకు ఎందుకు కౌంట్ ఇంప్రూవ్ అవ్వట్లేదు. ట్రీట్మెంట్ అనేది ఒట్టి మెడికల్ ట్రీట్మెంట్స్ మీదే కాన్సన్ట్రేట్ చేయొద్దు. మీరు ఎంత టైం అండ్ ఎఫర్ట్ స్పెండ్ చేస్తున్నప్పుడు దీంతో పాటు మీ యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్, ఓవరాల్గా మీ ఆరోగ్యం ఎలా ఉంది అనే దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. డైట్ కరెక్ట్గానే తీసుకుంటున్నాం, రోజు వాకింగ్ చేస్తాము, మనకి ఎటువంటి హ్యాబిట్స్ లేవు, ఎక్సర్సైజ్ చేస్తాము చక్కగా, స్మోకింగ్, ఆల్కహాల్ వంటి హ్యాబిట్స్ లేవు, జంక్ ఫుడ్ తినట్లేదు, అంతా కరెక్ట్గానే తింటున్నాం మేడం, అయినా మా ఎగ్స్ పెరగట్లేదు అని అనుకుంటూ ఉంటారు కొన్నిసార్లు. ఆ ఫుడ్స్ తీసుకునేవి కరెక్ట్గా ఉందా లేదా అనేది మీకు ఒక స్పెషలిస్ట్ దగ్గర నుంచి ఆ ప్రాసెస్ నేర్చుకున్నారా లేదా అనేది చూసుకోవాలి. కొన్నిసార్లు మనం రెగ్యులర్గా ఫుడ్ తీసుకుంటున్నాము, అంతా కరెక్ట్గానే తీసుకుంటున్నాం అంటాము, దాంట్లో బ్యాలెన్స్ ఫుడ్ ఎంతమంది రెగ్యులర్ బేసిస్లో, డైలీ బేసిస్లో 5 హెల్పింగ్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకుంటారు, ఎంతమంది రోజు ప్లేట్లో హాఫ్ వరకు కర్రీస్ వేసుకుని భోంచేస్తారు. సో మీకు కావాల్సిన అన్ని రకాల ఫుడ్స్, అన్ని రకాల న్యూట్రియంట్స్ ఆ రోజు మొత్తం మీద మనకు ఆహారంలో అందుతున్నాయా లేవా అనేది కొంచెం మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే, ఇప్పుడు మనకి ఎగ్ స్పర్మ్ పెరగాలనుకోండి, అక్కడ మనకి న్యూట్రియంట్స్ అవసరం అవుద్ది. ఆ ఎగ్ స్పర్మ్ పెరగటానికి మనకి న్యూట్రియంట్స్ బలం అవసరం అవుతుంది. సో ఆ ఎనర్జీ న్యూట్రియంట్స్ రావాలి అంటే మనం తీసుకునే ఆహారంలో నుంచి కానీ, మనం తీసుకునే టాబ్లెట్స్లో సప్లిమెంట్స్, విటమిన్స్, మినరల్స్లో కానీ రావాలి. ఆ ముడి పదార్థం బేస్ అక్కడ ఉంటేనే ఆ ఎగ్స్కి ఎనర్జీ రావటానికి, ఎదుగుదలకి, మల్టిప్లికేషన్కి మనకి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ సరైన ఆహారం లేదనుకోండి, అవి తొందరగా చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఈ రకంగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అంటే ఒట్టి మెడికల్ ట్రీట్మెంట్సే కాకుండా మీరు మీ యొక్క general health, life style changes మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ నెగిటివ్ వచ్చింది, ఒక ఐవీఎఫ్ ఫెయిల్ అయింది అనగానే విపరీతమైన టెన్షన్, విపరీతమైన ఒత్తిడికి లోనైపోతూ ఉంటారు. అసలు వస్తుందా రాదా ప్రెగ్నెన్సీ, మన ప్రెగ్నెన్సీ రాకపోయినా పర్వాలేదు. ఈ స్ట్రెస్ లెవెల్స్ కూడా సడన్గా మీ యొక్క రీప్రొడక్టివ్ ఫంక్షన్ని షట్ డౌన్ చేసేస్తాయి. సో ఆ ఒత్తిడిని కూడా అధిగమించి బయటపడినప్పుడు మీ నెక్స్ట్ సైకిల్లో సక్సెస్ రావటానికి మనకి మంచి అవకాశాలు ఉంటాయి. సో స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోండి. Yoga, meditation, walking, physical activity వీటన్నిటిని కూడా కాన్సన్ట్రేట్ చేసినప్పుడు ఆ ఒత్తిడి అనే భారాన్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ కూడా మీ యొక్క హోప్ని వదిలేయొద్దు. నాకు ఇంకా రావట్లేదు, నాకు సరిగ్గా లేవు, ఇటువంటి ఆలోచనలు పెట్టుకోమాకండి. నెల నెల పీరియడ్స్ వస్తున్నాయి అంటే గర్భసంచి సరిగ్గా పనిచేస్తుంది, అండాశయం నుంచి గుడ్డు విడుదలైతేనే, గుడ్లు సంఖ్య ఉంటేనే పీరియడ్స్ కరెక్ట్గా వస్తాయి. సో ఆ మాత్రం మనకి రీప్రొడక్టివ్ ఫంక్షన్ మంచిగా ఉన్నప్పుడు మనకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు చక్కగా ఉంటాయన్నమాట. So never lose hope. ఎప్పుడైనా సరే మనకి ఇంకా అవ్వట్లేదు, చాలా ట్రై చేసాం, 3 టైమ్స్ ట్రై చేసాం, 4 టైమ్స్ ట్రై చేసాం, 4-5 టైమ్స్ చేసాం, ఎస్. సో అక్కడ ఒక్కసారి మీరు ముందుకి పరిగెత్తకుండా ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అనే దానికన్నా ఒక్కసారి బ్రేక్ తీసుకోండి, ఒక్క అడుగు వెనక్కేసి కూర్చుని ఆలోచించుకోండి, ఇంతకన్నా బెటర్గా మన యొక్క లైఫ్ స్టైల్లో ఏమైనా చేంజెస్ చేసుకోవచ్చా, లేదా ఒక సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, కమ్ అండ్ విజిట్, లేదా ఒకసారి కాల్లో కన్సల్టేషన్ తీసుకోండి. మీరు చేసుకుంటున్న ట్రీట్మెంట్లో ఇంకేమైనా మనకి బెటర్ ఆప్షన్స్ ఉంటాయా అనేది వెతుక్కుని అప్పుడు ఫ్రెష్గా మళ్ళీ మీరు స్టార్ట్ చేసినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ కపుల్ వీళ్ళు మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అయింది. 12 ఇయర్స్ అయిన మ్యారేజ్లో ప్రెగ్నెన్సీస్ కోసం అన్నీ ట్రై చేశారంట. న్యాచురల్గా ట్రై చేశారు, ఫాలిక్యులర్ మానిటరింగ్స్ ట్రై చేశారు, ఐయుఐస్ చేయించుకున్నారు, ఇక అవ్వట్లేదు, ఎగ్స్ బాగాలేదు, స్పర్మ్ బాగాలేదు అని చెప్తే వీళ్ళకి even donor egg donor sperm తీసుకుని ఎంబ్రియోస్ చేసుకుని కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది. సో ఇంకా వీళ్ళు ఏం చేద్దాము అనే టైంలో మన ఛానల్లో నా వీడియోస్ చూసారంట. చూసిన తర్వాత వాళ్ళు ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చారు. ఒక్క ఒపీనియన్ తీసుకుందాము మేడం దగ్గర, సో ఏమేం చేసుకోవచ్చు ఒకసారి చూద్దాము, ఇక్కడ కూడా నా దగ్గర కూడా డోనర్కే వెళ్దాం అన్నట్టుగానే వచ్చారు. సో నా దగ్గరకు వచ్చిన ఫస్ట్ కన్సల్టేషన్లో నేను చూసి వీళ్ళని ఒకటే అడిగా, ఒక్క ఛాన్స్ తీసుకోండి, ఈ ఫైనాన్సెస్ ప్రాబ్లం లేదు అనుకుంటే, మీకు హోప్ ఉంటే కనుక నాకు స్కాన్ చేస్తే ఎగ్స్ కనపడుతున్నాయి, టెస్ట్ చేస్తే స్పర్మ్ ఉన్నాయి, నంబర్ కొంచెం తక్కువగా ఉంది, డిఎన్ఏ డ్యామేజ్ తక్కువగా ఉంది, ఒక 1 or 2 months break తీసుకోండి. ఈ గబగబా అన్ని ట్రీట్మెంట్స్ చేయించుకునే ప్రాసెస్ నుంచి ఆ బ్రేక్లో కొంతవరకు diet changes, life style changes చేసుకున్న తర్వాత we will do an IVF cycle. మీకు కనుక ఎంబ్రియోస్ వచ్చినాయి అంటే మీరు తీసుకోండి, లేకపోతే డోనర్కి వెళ్తారు కానీ అని చెప్పాను. సో అట్లా చేసిన స్టిమ్యులేషన్లో వాళ్ళకి 2 గ్రేడ్ 3 ఎంబ్రియోస్ వచ్చినాయి. ఈ 2 గ్రేడ్ 3 ఎంబ్రియోస్ వచ్చినప్పుడు చాలామంది మా గ్రేడ్ 3 వచ్చినాయా, గ్రేడ్ 1 రాలేదా, గ్రేడ్ 2 ఎంబ్రియోస్ రాలేదా అని బాధపడిపోతూ ఉంటారు. సో ఎప్పుడూ కూడా మనం ఏం రాలేదు అనే దాని మీద ఎప్పుడూ బాధపడకూడదు. You have to be happy that you have got 2 embryos. And మనం ఇంకేమైనా చేస్తే దాని యొక్క ఛాన్సెస్ కానీ క్వాలిటీ కానీ పెంచుకోవటానికి ఏం చేయొచ్చు అనే దాని మీద మనం వర్క్ చేయాలి ఎప్పుడు కూడా. సో వీళ్ళకి కూడా 2 ఎంబ్రియోస్ వచ్చినాయి. సో ఒకసారి ట్రాన్స్ఫర్ చేయించుకుందాం అనుకున్నాం కాబట్టి మేడం 2 ఎంబ్రియోస్ పెట్టేసేయండి, ఒకటి కాకపోతే ఒకటైనా నాకు అతుక్కుంటుంది, ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటాయి, like I want to go for 2 embryos అన్నారు. సరే అని 2 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేస్తే ఈరోజు వాళ్ళది ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. బీటా HCG 3900 value వచ్చింది. అంటే వీళ్ళు first time in the last 12 ఇయర్స్లో వీళ్ళు ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చి బీటా HCG వరకు వచ్చి టెస్ట్ వచ్చింది. సో వీళ్ళు ఏం చెప్పారంటే, అసలు మా ఎగ్స్తో మాకు ప్రెగ్నెన్సీ వస్తుంది అని అనుకున్నప్పుడు మీరు ఒక హోప్ ఇచ్చి ఒకసారి ట్రై చేయండి అన్న తర్వాత చేసిన అవుట్కమ్ ఇది. చాలా డిఫరెన్సెస్, మేము మంచిగా ఫుడ్స్ డైట్ తీసుకున్నాం, మంచిగా మెడిసిన్స్ తీసుకున్నాం అనుకున్నాము, కానీ మీ దగ్గరకు వచ్చినాక తెలిసింది ఎటువంటి డైట్ తీసుకుంటే, ఎటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే ఈ రిజల్ట్ వస్తుంది అనేది మీరు మాకు చూపించారు, thank you అని చెప్పి చెప్పారు. సో వాళ్ళ మాటల్లో వాళ్ళు చేసుకున్న లైఫ్ స్టైల్ చేంజెస్ ఏంటి, వాళ్ళ జర్నీ ఎలా సాగింది అనేది కూడా ఎండ్ ఆఫ్ this video చూడండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే ఒక ఫర్టిలిటీ ట్రీట్మెంట్లోకి వెళ్తున్నాము, ఒక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎక్కడైనా మీకు ఒక ఎదురు దెబ్బలాగా ఒక ప్రెగ్నెన్సీ టెస్ట్ నెగటివ్ కానీ, ఒక IVF కానీ ఫెయిల్ అయిందని కానీ, ఒక ఎగ్స్ తక్కువ ఉన్నాయి కానీ అని చెప్పినప్పుడు వాటిని మనం ఎలా ఇంప్రూవైజ్ చేసుకోవాలి అనేదే చూడాలి. కానీ సరే మన ఎగ్స్ బాగాలేదు, మనం డోనర్ ఎగ్కి వెళ్ళిపోదాము అనే మిస్టేక్ మాత్రం చేయమాకండి. Hope you like this video. And మీ యొక్క ఫర్టిలిటీ జర్నీలో మీరు ఎక్కడున్నారు, మీ జర్నీలో if you are looking at having an opinion, ఒక సెకండ్ ఒపీనియన్ కానీ కన్సల్టేషన్ కానీ కావాలి అని అనుకుంటే ఒక్కసారి మీ జర్నీలో మీరు ఎక్కడున్నారు అనేది you can always get back to me and నాతో కన్సల్టేషన్లో మాట్లాడండి. So whether you're doing the right thing, right పాత్లో ఉన్నారా లేదా అనేది తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. See you again in my next video. Bye. Exam ఎలా చేంజెస్ చేశారు డైట్లో, ఎగ్జాంపుల్ చెప్పండి. అంటే ఇదివరకు ఎట్లా తీసుకునే వాళ్ళు, ఇప్పుడు సక్సెస్ అయ్యే ముందు ఎలా తీసుకున్నారు?
ఇప్పుడు అంటే fresh vegetables, dry fruits, nuts, seeds ఇవన్నీ ముందంతా మేమంతా ఎక్కువ తీసుకునే వాళ్ళం కాదు మేడం.
dry fruits కానీ
ఈ డైట్లో ఇంక్లూడ్ అయ్యి ఇది మీ వీడియోస్ అన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వీడియోస్ బాగా చూసేవాళ్ళం మేడం.
ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా తెలిసింది మేడం. మేడం వీడియోస్ కూడా బాగా చూసేవాళ్ళం.
ఫస్ట్ టైం
మాకు తెలియదు మేడం ఇక్కడికి రావాలని. మేము ఆన్లైన్లో చెక్ చేసి తర్వాత మీ వీడియోస్ కూడా చూసాము.
మీ వీడియోస్ ఫస్ట్ కొన్ని రోజులు బాగా చూసి మాకు ఈ మేడం బాగా చెప్తున్నారు,
చూసిన తర్వాత ఓకే అయింది దాని తర్వాత ఇక్కడికి వచ్చాము డైరెక్ట్.
మేము ఇక్కడికి వెళ్ళి ఒకసారి చూడాలి మేడం దగ్గరికి ఎలాగైనా వెళ్ళాలని మేము ఢిల్లీ నుంచి పని కట్టుకొని మరి ఇక్కడికి వచ్చాం మేడం. ఫస్ట్
ఢిల్లీలో కూడా మాకు అవకాశం ఉంది మేడం చేయించుకోవడానికి. నేను అక్కడే జాబ్ చేస్తున్నాను, చేయించుకోవడానికి అవకాశం ఉంది. కానీ నాకు అలా అనిపించలేదు మేడం. మనకి లోకల్లో అయితే మన చేసి కూడా బాగుంటుంది, హ్యాపీగా ఉంటాము,
నేను ఫస్ట్ టైం చెప్పాను మేడం, ఇక్కడే చూద్దాము ఢిల్లీలో ఒకసారి చూద్దామని. కానీ మా వారు లేదు అక్కడికి వెళ్దాం, మేడం వీడియోస్ చాలా బాగా చెప్తుంది పాజిటివ్గా.
బాగుంటాయి. వీడియోస్ వల్లే మేము వచ్చాను మేడం
నిజంగా వీడియోస్ వల్లే మేడం మేము చూసి వచ్చింది
డైరెక్ట్గా.
ఓకే, ఇప్పుడు మీరు ఢిల్లీలో జాబ్ చేస్తారు,
డైరెక్ట్గా.
నేను చేస్తున్నాను
ఢిల్లీ.
ఇక్కడ ఎక్కడుంటారు?
ఇప్పుడు.
ఇక్కడ మా మామయ్య వాళ్ళు ఉండవల్లి సెంటర్లో ఉంటారండి, అక్కడే ఉంటున్నాం మేము.
ఉండవల్లి ఉంటాను, ఉండవల్లి సెంటర్.
ఓకే, ఇప్పుడు మీరు ఓన్లీ దీని
నేను వెళ్ళిపోతున్నాను,
రేపు
ఓకే.
నేను ఈవినింగ్ కన్నడ
వెళ్ళిపోతారు మేడం ఈవినింగ్. ఇది మాత్రం ఒరిజినల్గా చెప్తున్నాం, ఈ స్టాఫ్ కానీ మీరు ఇచ్చే సజెషన్స్ కానీ అక్కడంతా కేర్ తీసుకోలేదు మేడం ఎవ్వరు కానీ.
సజెషన్ కానీ అలా కేర్ లేదు మేడం. ఏదో చేయాలంటే చేయాలని అటెంప్ట్ చేశాను తప్ప అంత క్లారిటీ లేదు.
మాకు ఎలా ఎంబ్రియోస్ ఎలా ఉన్నాయి ఆ నాలెడ్జ్ అంతా మాకు అప్పటికి అసలు తెలియదు మేడం. ఇక్కడ మీరు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఓహో మావి ఇలా ఉన్నాయా, ఇదా ప్రాబ్లము అన్నట్టు
ఇక్కడ హాస్పిటల్లో ఉండేది, అక్కడ ఉండేది మేడం. అక్కడ ఉండడానికి లేదు, హాస్టల్లో ఉండేది నేను. అక్కడ భోజనం కూడా సరిగ్గా లేదు.
మీకు నేను ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ అప్పుడు చూపించాను కదా, ఎలా అనిపించింది గుర్తుందా?
గుర్తుంది మేడం. మీరు పదే పదే నాకు చెప్పారు మేడం, మీరు బాగా ఎక్స్పాండ్ అయ్యాయమ్మా, మీరు టెన్షన్ పడద్దని.
మేము
నాకు ఎంబ్రియోస్ ఆ ల్యాబ్లోకి వెళ్ళేంత వరకు కూడా చాలా టెన్షన్ పడ్డాను మేడం. మా గ్రేడ్స్ కదా ఎలా ఉంటుందో, మాకు సక్సెస్ అవుతుందో లేదని చాలా టెన్షన్ పడ్డాను మేడం.
2 డేస్ ముందు కూడా మాకు అదే డౌట్ ఉండేది, అందుకే మిమ్మల్ని కలిసాం ఒకసారి.
అందుకే మిమ్మల్ని కన్సల్ట్ అయ్యాను కదా మేడం. ఇంకా ఆ రోజు మీరు చెప్పిన మాటలను బట్టి ఇంకా మేము ఫిక్స్ అయినాం. మేడం చెప్పింది మాకు సక్సెస్.
లేదంటే మేము డోనర్కి కూడా వెళ్ళాలనుకున్నాం, ఎందుకంటే ఒకసారి ఫెయిల్యూర్ అయింది, తర్వాత అలా అవ్వకూడదు అనేసి మేము అడిగాము. తర్వాత మీరు ఓకే అన్న తర్వాతే హ్యాపీ అయింది, ఇంకా మేము కూడా వదిలిపెట్టేసాము.
ఇంకా ఆ రోజు ల్యాబ్లో చూపించిన తర్వాత కూడా ఫుల్ హ్యాపీ మేడం. మీరు ఇచ్చిన ధైర్యం నాకు చాలా తోడైంది మేడం. మీరు అక్కడ కూడా చెప్పారు మేడం, గ్రేడ్ 3 ఉన్నాయి కానీ బాగా ఎక్స్పాండ్ అయ్యాయమ్మా, మీరేం టెన్షన్ పడద్దని బాగా హోప్ చెప్పారు మేడం.
మంచి హ్యాచింగ్ ఎంబ్రియోస్ చూపించాను మీకు.
అవును చెప్పారు మేడం. మీరు ఆ ధైర్యంతోనే 15 days ఏ టెన్షన్ తీసుకోలేదు మేడం.
సో
మేడం చెప్పింది ఎలాగైనా నాకు అవ్వాలి అవ్వాలని ఒక మైండ్లోనే నేను ఉండిపోయాను మేడం, అసలు సక్సెస్ అవ్వాలని. ఇంకా
నైస్, కంగ్రాచులేషన్స్ మరి,
Thank you madam.
మీకు చాలా రుణపడి ఉన్నాం మేడం మేమైతే, అసలు మాకు ఇంకో లైఫ్ ఇచ్చారు నిజంగా చెప్పాలంటే.
హ్యాపీ.